Exams corner D S C రెండు వేల ఇరవై నాలుగు కేటగిరీలో ఆ ఎగ్జామ్కి సంబంధించి ప్రతిరోజు ఒక వీడియో నేను మీకు అందిస్తానని చెప్పాను. సో ఆ మాట ప్రకారంగానే ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీలో అణు సాంకేతికతకి సంబంధించి ఈ వీడియో మీకు మీ ముందుకు వచ్చింది. దీంట్లో ఈ యొక్క అణు సాంకేతికతకి సంబంధించిన బిట్స్ని ఈరోజు మనం చూద్దాం. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో భారతదేశంలో అణు సాంకేతికత గురించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ మనం అబ్జర్వ్ చేస్తే హోమీ జహంగీర్ బాబాను భారతదేశ అణు పితామహుడు అని అంటారు. ఓకే, ఇది రాంగ్ ఆన్సర్ అండి. తర్వాత సరి కాని వాక్యం, సారీ ఇది రైట్ ఇది రైట్ ఆన్సర్ ఇది. తర్వాత భారతదేశంలో అణు సాంకేతికత అభివృద్ధికి మొదట ఏర్పాటు చేసిన చేసిన సంస్థ B A R C, Bhabha Atomic Research Centre. So వీళ్ళైతే మొదటి కాదు, సో ఇది రాంగ్ ఆన్సర్. ఫస్ట్ ఇది రైట్, సెకండ్ ఇది రాంగ్. అటామిక్ ఎనర్జీ కమిషన్ మొదటి అధ్యక్షుడు హోమీ జహంగీర్ బాబా బాబా. సో ఇది కూడా కరెక్టే. సో ఆప్షన్ బి మాత్రమే రాంగ్, ఇది ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మనకు అణు సాంకేతికతకు సంబంధించిన కింది సంస్థలు ఏర్పడిన సంవత్సరాలకు అనుగుణంగా ఆరోహణ క్రమంలో అమరికను గుర్తించండి అని అడుగుతున్నారు. మనము దీన్ని మనము ఆ ఎప్పుడెప్పుడు ఏర్పరిచినారో మనం మనం దాన్ని ఆ క్రోనాలజికల్ ఆర్డర్లో చెప్పాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇది అబ్జర్వ్ చేస్తే వీటిలో Tata Institute of Fundamental Research ఇది ఫస్ట్ ఏర్పాటు చేశారు, ఇది ఫస్ట్ బి అన్నమాట. తర్వాత మనకు ఈ అటామిక్ ఎనర్జీ కమిషన్ ఏర్పాటు చేశారు. సో బి అయిపోయినాక సి, తర్వాత మనకు డిపార్ట్మెంట్ న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఇది ఏర్పాటు చేశారు, బిసిఈ అన్నమాట. So B C yeah B C D, so department of atomic energy D ఇది ఇది ఏర్పాటు చేశారు. So B C D A E first option right answer అవుతుంది అనమాట. సో ఫస్ట్ ఇది Tata Institute of Fundamental Research, second Atomic Energy Commission, next the Department of Atomic Energy, next the Bhabha Atomic Research Centre and last the nuclear fuel complex అనమాట. నెక్స్ట్ the అణు సాంకేతికత సంస్థలు ప్రయోగశాలలు ఉన్న ప్రాంతాలను సరైన క్రమంలో అమర్చమని ఇక్కడ వాళ్ళు కోరుతున్నారు. Bhabha Atomic Research Centre, Nuclear Fuel Complex, Indira Gandhi Centre for Atomic Research, Centre for Advanced Technology, Variable Energy Cyclotron Centre అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్, ముంబై, కలకత్తా, కల్ కల్పకం అండ్ ఇండోర్, ఇట్లా ఐదు ప్రాంతాలు కూడా మన వాళ్ళు మనకు ఇవ్వడం జరిగింది.
మనము సింగిల్ సింగిల్గా అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ ఇది బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు. ఇది మనకు ముంబైలో ఉందన్నమాట, ఏ టూ. ఓకే, సో ఇదొకటి ఆన్సర్ మనకు వచ్చింది కదా. ఫోర్త్ ఆప్షన్ చూడండి, ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది, ఎందుకంటే ఏ టూ అన్నది ఇదొకటే ఉంది. Okay, fourth option. Next question, fourth question, కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అని అడుగుతున్నారు. ఆ బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ను అన్ని అణు సాంకేతికత సంస్థలకు తల్లి లాంటిది అని ఇక్కడ అంటున్నారు అనమాట. ఇది కరెక్టే. Next, Indira Gandhi centre for atomic research fast breeder reactor సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ఇది కూడా కరెక్టే. ఆ హెవీ వాటర్ బోర్డు ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. ఇది కూడా కరెక్టే. ఇండోర్లోని సెంటర్ ఫర్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సిఏటిను Raja Ramanna centre for advanced టెక్నాలజీగా పేరు మార్చారు. ఇది కూడా కరెక్టే. సో ఈ అన్ని కరెక్టే కాబట్టి ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. అండ్ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి, కింది వాక్యాలను పరిశీలించి సరి అయినవి గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు అనమాట. ఇందులో మొదటి భారజాల కర్మాగారాన్ని నంగల్ పంజాబ్లో ఏర్పాటు చేశారు. ఇది కరెక్టే. తర్వాత భార జలాన్ని అణు రియాక్టర్ను అణు రియాక్టర్ను చల్లబరచడానికి వాడతారు. ఇది కూడా కరెక్టే. సో భారజలం సాధారణ జలం కంటే అతి ఎక్కువ బరువు ఉంటుంది. ఇది రాంగ్ అన్నమాట. So one two A B correct answers అవుతాయి. నెక్స్ట్, కింది వాటిలో సరిగా జతపరచని వాటిని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. ఇందులో uranium corporation of India limited, Jaduguda and సరిగ్గా అంటే వీటికి వీటికి మ్యాచింగ్ కరెక్ట్గా లేని వాటిని మనము గుర్తించాల్సి ఉంటుందన్నమాట. ఇది కరెక్టే అన్నమాట, జాదుగూడ. Board of radiation and isotope technology ఇది కూడా ముంబై కరెక్టే. అటామిక్ మినరల్స్ డైరెక్టరేట్ కలకత్తా, ఇది రాంగ్ అన్నమాట, కలకత్తా కాదు ఇది. Nuclear power corporation of India limited Mumbai, ఇది కూడా కరెక్టే. సో అన్ని కరెక్టే, ఓ సి తప్ప. సో సి ఒకటి మనకు ఆన్సర్ అవుతుంది, fourth option. Okay, next question, కింది వాటిలో global centre for nuclear energy partnership గురించి సరైన సమాధానాన్ని గుర్తించమని ఇక్కడ అడుగుతున్నారు. మనకు దీని ప్రధాన కార్యాలయం హర్యానాలోని బహదూర్ గఢ్లో ఉంది, బహదూర్ గఢ్లో ఉంది. ఎస్, కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఎన్ అన్ని దేశాలకు యురేనియం ఇంధనాన్ని సరఫరా చేస్తుంది. రాంగ్ ఆన్సర్, సరఫరా చేయదు. నెక్స్ట్, ఈ సంస్థ అణు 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 సాంకేతికతపై సదస్సులు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. కరెక్టే. సో ఏ కరెక్టే, సి కరెక్టే, సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఎయిత్ క్వశ్చన్, అణు సాంకేతికత అనువర్తనాల గురించి కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. ఏబిసిడి ఇక్కడ ఇచ్చారు. ఫస్ట్ ఇది చూద్దాం. అణు సాంకేతికతను ఉపయోగించి విద్యుత్తు ఉత్పత్తి చేయవచ్చు. ఎస్, ఉత్పత్తి చేయవచ్చు, కరెక్ట్. నెక్స్ట్ ఇది అణుశక్తిని ఉపయోగించి యుద్ధ విమానాలు నడపవచ్చు. నో, కరెక్ట్, యుద్ధ విమానాలు నడపడం సాధ్యం కాదు. నెక్స్ట్ అణు అణు విద్యుత్ ఉత్పత్తిలో ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుంది. ఇది కూడా రాంగ్ ఆన్సరే. నెక్స్ట్ హైడ్రోజన్ బాంబు తయారీలో అణు సాంకేతికతను వాడతారు. కరెక్టే. సో ఏ డి కరెక్టే, థర్డ్ ఆప్షన్. నెక్స్ట్ కింది వాక్యాలను పరిశీలించమని ఇక్కడ అడుగుతున్నారు. మొక్కలను అంటుకట్టడానికి అణు సాంకేతికతను వాడతారు. ఇది రాంగ్ ఆన్సర్ అండి. నెక్స్ట్ మొక్కల్లో ఎరువుల శోషణకు శోషణను గమనించడానికి రోడ్ రేడియో ఐసోటోపులను వాడతారు. ఇది right answer. So A wrong, B right అన్నమాట. So second option. Next పదో క్వశ్చన్, కింది వాటిలో సరికాని అంటే రాంగ్ ఆన్సర్ మనం చూడాలి. రేడియో ఐసోటోపులను పరిశోధనల్లో ట్రేసర్లుగా వాడతారు. కరెక్టే. నెక్స్ట్ కోళ్లకు ఆహారంగా రేడియో కార్బన్ పదార్థాలను వాడతారు. ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ ఇది అణుశక్తితో జలంతర్గాములను నడపవచ్చు. ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ అణు సాంకేతికతను శాంతియుత ప్రయోజనాలకు మాత్రమే ఉపయోగిస్తారు. ఇది రాంగ్ ఆన్సర్. సో మనకు B wrong, D wrong, second option right అవుతుంది. లెవెన్త్ క్వశ్చన్, కింది కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి అని ఇచ్చారు. Radio carbon, radio uranium, radio cobalt, sodium, iron. ఇక్కడ వాళ్ళు ఇచ్చింది ఇచ్చే ఇచ్చేదనమాట. దేని దేన్ని దేని దేన్ని వాటికి ఉపయోగిస్తారనే విషయం మీద వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ ఇది అబ్జర్వ్ చేస్తే రేడియో కార్బన్ వచ్చి మనకు శిలాజాల వయస్సును గుర్తించడానికి వాడతారు, ఏ టూ అన్నమాట. సో ఫస్ట్ది కానీ సెకండ్ది కానీ మనకు ఉండే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ సెకండ్ది చూడండి, రేడియో యురేనియం ఇచ్చారు. ఇది శిలల వయస్సును గుర్తించడానికి. Next B three, A two B three ఇప్పుడు తెలిసిపోతుంది ఆన్సర్. రేడియో కోబాల్ట్ ఉంది, ఇది క్యాన్సర్ చికిత్సకు వాడతారు అనమాట. Radio cobalt C one. So second option right answer అవుతుంది. నెక్స్ట్ ఇది కింది వాటిలో సరైన జతలను గుర్తించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ సోడియం ట్వంటీ ఫోర్ శరీరంలో ఎలక్ట్రోలైట్లను గుర్తించడానికి కరెక్టే. అయోడిన్ నూట ముప్పై ఒకటి థైరాయిడ్ క్యాన్సర్ చికిత్సకు కరెక్టే. సోడి సీజియం నూట ముప్పై ఒకటి బ్రాకీ థెరపీలో వాడతారు కరెక్టే. ఐరన్ యాభై తొమ్మిది ప్లీహంలో ఇనుము జీవక్రియను తెలుసుకోవడానికి కరెక్టే. నెక్స్ట్ హోల్మియం నూట అరవై ఆరు కాలేయ క్యాన్సర్ చికిత్సకు కరెక్టే. సో అన్ని కూడా కరెక్టే. A B C D E fourth option right answer అవుతుంది. కింది వాటిని పరిశీలించండి. హైడ్రోజన్ బాంబులో ఉండే చర్య కేంద్రక సంలీనం. నెక్స్ట్ న్యూక్లియర్ రియాక్టర్లో అణు నియంత్రిత శృంఖల చర్య జరుగుతుంది. ఇందులో మనకు A right A A right answer, B wrong అన్నమాట. So second option right answer అవుతుంది. కింది వాటిని సరైన క్రమంలో అమర్చమని ఇక్కడ అడుగుతున్నారు. ఏంటంటే మనకు యురేనియం విషయానికి వస్తే ఇది ఇంధనం ఇంధనంగా వాడతారు. నెక్స్ట్ గ్రాఫైట్ విషయానికి వస్తే మితకారులుగా వాడతారు. ఏ టూ బి ఫోర్ అన్నమాట, ఏ టూ బి ఫోర్. తర్వాత ఎస్ ఆన్సర్ వచ్చేసింది already, third option A two B four. Next fifteenth question, కింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి అని అడుగుతున్నారు. ఇక్కడ మనకు ఈ హైడ్రోజన్ ఐసోటోపులు సోడియం, డ్యూటేరియం, ట్రీటియం, సో ఇవన్నీ హైడ్రో హైడ్రోజన్ ఐటోసో ఐసోటోప్స్ అని చెప్పి ఇక్కడ ఇస్తున్నారు వాళ్ళు. ఇది రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ రియాక్టర్లలో వాడే ఇంధనాలు యురేనియం అండ్ ప్లూటోనియం అని ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికి ఇది కూడా ఇది కూడా రైట్ ఆన్సరే. నెక్స్ట్ న్యూక్లియర్ రియాక్టర్లలో కేంద్రక సంలీనం జరుగుతుంది, ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ కేంద్రక సంలీనం కంటే కేంద్రక విచ్ఛతిలో విచ్ఛితిలో ఎక్కువ శక్తి వెలువడుతుంది, ఇది కూడా రాంగ్ ఆన్సర్. సో మనకు థర్డ్ ఫోర్త్ రాంగ్ అన్నమాట, మిగిలిన one two right. So option number two C D right answer అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అంటున్నారు. ఈ సరైన సరికాని ఇవి చాలా కీలకమండి. మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చిన్న పొరపాటు చేస్తే, చిన్న మిస్టేక్ అయ్యో మీ యొక్క కట్ ఆఫ్లో మిమ్మల్ని కొన్ని కొన్ని వందల ర్యాంక్స్ వెనక్కి వెళ్ళిపోతారు మీరు. సో చాలా చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి, ప్రతి అక్షరం చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి. Because నాలెడ్జ్తో సంబంధం లేకుండా మనము job కోల్పోయే ప్రమాదం ఉంది ఇలాంటి వాటి వల్ల. సో ఇది అబ్జర్వ్ చేయండి, పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నాను. ఇది చాలా కీలకం ఈ యొక్క వర్డ్స్ అన్నమాట, english కానీ telugu కానీ. సరైన వాక్యాలు అంటే రైట్ ఆన్సర్స్ని మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. నక్షత్రాల్లో జరిగే చర్య కేంద్రక సంలీనం.
కరెక్టే. నెక్స్ట్ కేంద్రక సంలీనాన్ని థర్మోన్యూక్లియర్ రియాక్షన్ అంటారు. కరెక్టే. నెక్స్ట్ కేంద్రక సంలీనంలో హైడ్రోజన్ పాలు పంచుకుంటుంది. కరెక్టే. హైడ్రోజన్ బాంబులోని సూత్రం కేంద్రక సంలీనం. ఇది కూడా కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే. Yes, A B C D fourth option. Next seventeenth one, కింది వాటిలో న్యూక్లియర్ రియాక్టర్ గురించి సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు వాళ్ళు. మనకు ఈ మితకారుల ఎలక్ట్రాన్ల వేగాన్ని, మితకారులు ఎలక్ట్రాన్ల వేగాన్ని తగ్గిస్తాయి. ఇది కరెక్టే. సరైన అడిగారు ఇక్కడ, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ నియంత్రణ కడ్డీలు ఎలక్ట్రాన్లను గ్రహిస్తాయి. ఇది కూడా కరెక్టే. భారజాలం ఆ ద్రవ సోడియంను కూలెంట్ గా వాడతారు. ఇది కూడా కరెక్టే. ఏబిసి కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ఇది కింది అణు విద్యుత్ కేంద్రాలు అవి ఉండే ప్రదేశాలను సరిగా జతపరచండి అని ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మనకు ఈ యొక్క కాక్రపార అణు విద్యుత్ కేంద్రం మనకేంటంటే గుజరాత్ అన్నమాట. నెక్స్ట్ కుడంకుళం అణు విద్యుత్ విద్యుత్ కేంద్రము ఇది Tamil Nadu. So first option is the right answer అవుతుంది. So thank you, have a great day. Jai Hind.